హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ ఒక చిన్న రెసిపీతో వచ్చానండి. సోరకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నిటినీ సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి మాత్రము ఒక రెండు ఎల్లిపాయలు వేసేసి కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక కడాయి పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలండి. అవి కొంచెం చిటపటమంటూ ఉండగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే మనం కచ్చపచ్చ దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. అది కొంచెం లైట్గా అలాగా వేగాక ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న మెంతం కూర వేసుకోవాలండి. అంతా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొంచెం మగ్గాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసి అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టుకొని తీసుకుందాము. ఇప్పుడు తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకోవాలండి. వేసుకొని ఆ టమాటాలు వేసుకున్న తర్వాత కూడా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సన్నమంట పైన మగ్గనిచ్చిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు మూత అయితే పెట్టుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. మళ్ళీ ఇలా తీసినాక కొంచెం వాటర్ వచ్చేసి అలా మగ్గుతూ ఉన్నప్పుడు ఇంకొంచెం వాటర్ పోయాలండి. పోసేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ సన్న మంట పైన పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. తర్వాత తీసేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవడమే అండి. అంతే, చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్తో అయిపోయే మన సొరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అండి. Please subscribe my channel, please support me. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Bye, thanks for watching.